Wow wow wow, what a charanam, beautiful చరణం. అందరికీ నమస్కారము. Sreekaanth Ch ఛానల్కు మీకు స్వాగతం. మొదటి నుంచి కొనసాగుతున్న అలాగే ఈరోజు ఈ వీడియో చూసి కొత్తగా చందాదారులుగా అంటే సబ్స్క్రైబర్స్గా అయిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. గురుభ్యో నమః. ఈ చక్కటి హుషారైన గీతం నీ ఇల్లు బంగారంగాను తాలూకా స్వర విశ్లేషణలో రెండవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. అయితే పాటలోకి వెళ్లే ముందు ఎప్పుడు చెప్పే ముఖ్యమైన విషయం ముందు చెప్పేస్తున్నాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని కనబడుతుంది, దాన్ని క్లిక్ చేయండి. 2 నిమిషాలు వీడియో కనబడుతుంది, చూడండి. పూర్తిగా వివరాలన్నీ అర్థమవుతాయి. మెంబర్స్ అవుతారు మీ ఛానల్లో. అవన్నీ ఫాలో అయితే మెంబర్షిప్ పొందుతారు, సభ్యత్వం పొందుతారు, సభ్యులు అవుతారు. దానివల్ల ఉపయోగం ఏంటంటే keyboard course ఒకటి ఉంది, ఇప్పటికే ఎప్పుడో అప్లోడ్ చేసి పెట్టేశాము. ఈ ఏడాది జనవరి నుంచి flute course కూడా మొదలైంది. 2 కోర్సులు కూడా నేను డిజైన్ చేసినవే, నేను రూపొందించినవే. flute course ఇప్పుడు అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అందులో నేను తెలుగు సినిమా పాటల్లో ఉన్నటువంటి గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేర్పుతున్నాను. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా జాయిన్ అవ్వండి. ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు చూసుకోండి. అయితే జాయిన్ అవ్వడం అనే ప్రక్రియలో ఐఫోన్ ద్వారా కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తుంటే సమస్యలు వచ్చినట్టు చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. ఆండ్రాయిడ్లో కూడా కొన్ని సమస్యలు ఉన్నాయంటున్నారు. మరి ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు మీకు ఇచ్చే ఆఖరి పరిష్కారం డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ లేదా ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. మరి అక్కడ కూడా కాకపోతే మేమేం చేయలేం, we are helpless, please don't mind, we are sorry. So మొదటి భాగం చివరికి వచ్చేప్పటికి రెండో సంగీతంలో రెండో సంగీతం మొదలు పెట్టాలి. ఎందుకంటే పల్లవి మొత్తం బాలు గారు రిపీట్ చేస్తారు, అది అక్కడ వరకు చెప్పాను. సో ఇప్పుడు రెండో సంగీతం చూడాలి. రెండో సంగీతం మనకి ఆ Bass guitar ఏదైతే ఉందో చక్రవర్తి గారి పాటల్లో మాత్రం వినిపించే Bass guitar ఎన్ని వాయిద్యాలు ఉపయోగించారో చూస్తే మనం ఇక్కడ 2 3 4 5 6 7 7 వాయిద్యాలు మారుతాయన్నమాట ఈ పాటలో. సో ఒకసారి శృతి minor scale మెట్లు చూద్దాం.
C minor. అయితే సి మైనర్కి రాకముందు మొదటి భాగంలో చెప్పాను బి ఫ్లాట్ మైనర్తో పాట మొదలవుతుంది. ఎవరైనా చూడకపోతే ఆ భాగం చూడండి, లేదంటే కన్ఫ్యూజ్ అవుతారు. సో స్కేల్ చూసాం కదా, ఆ Bass guitar బిట్ ఏంటంటే సబని సని సని స సబని సని సని ప, ఇది 2 సార్లు అదే మళ్ళీ వస్తుంది. తర్వాత guitar స స గ స గ గ మ ని ప, మళ్ళీ తర్వాత brass నీ ని స రి గ రి స ని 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 గ. ఆ గా మీద ల్యాండ్ అవడం ఏంటంటే రిలేటివ్ మేజర్కి వెళ్తుంది అనమాట ఈ ఫ్రేజ్, అంటే ఈ ఫ్లాట్ మేజర్. అక్కడ ఫ్లూట్ మీద పద పని పద పని ప పద ని స రి గ చాలా ఫాస్ట్గా, యాక్చువల్గా ఈ స్థాయిలో బాగుంటుంది. అట్లా ఇచ్చారు వెనకాల, అంటే స్పష్టంగా వినపడలేదు, బట్ వినిపించినంత వరకు ఇదే అనిపిస్తుంది నాకు, 90% కరెక్టే. తర్వాత chorus మరి స స మరి స స, గోల్డ్ మ్యాన్ అంటారు కదా అక్కడ అన్నమాట. అయితే ఇది అవుతుండగా strings మరి మరి రే స ని క స ని ప, మళ్ళీ రెండోసారి, ఇంకా రెండోసారి గా స ని ప ఉండదు అంతే, అర్థమైంది కదా. మరి మరి స ని గా స ని ప, అట్లా ఈ strings బిట్స్ కోరస్కి మధ్యలో వస్తాయి అన్నమాట అట్లా. దీని తర్వాత మళ్ళీ brass గరి గరి అంటే రెండు కార్డ్స్ అనుకోవచ్చు, C minor B flat major.
అలాగని మళ్ళీ strings మీద ఒక రన్ ఉంటుంది. అదేంటంటే ప ద ని స రి గ మ ప ద ని స రి గ మ ప. సో అదేంటి అని ఇచ్చారు. ఈ రన్ అయిపోయిన తర్వాత మనకి చరణం స్టార్ట్ అవుతుంది. జ బ మ బ మ మ గ గ మ మ బ. బా ఎత్తుగా ఎంత బాగుంటుంది చరణం. జ బ మ బ మ గ రి రి గ గ మ. బ బ ద ని స స రి గ స రి రి మ గ స స గ రి స రి ని స. ఇది వింటే నాకు జ్యోతి అనే సినిమాలో చక్రవర్తి గారే స్వరపరిచినటువంటి మల్లె పువ్వులే నవ్వు సో స గ రి స రి ని స, ఇది ఆ పాటలో కూడా ఉంటుంది. బట్ చూడండి ఎంత వైవిధ్యం చూపించారో కంపోజర్గా. ఆ పాట ఎంత స్వీట్గా, రొమాంటిక్గా, సాఫ్ట్గా ఉంటుందో అవే స్వర ప్రయోగాలతో ఇక్కడ ఒక డాన్కి ఒక డెన్లో పాడే పాట ఒక ఐటమ్ సాంగ్లో వాడారు. సేమ్ నోట్స్ బట్ యూజ్ చేసే విధానం బట్టి మూడ్ ఎంత చక్కగా చూపించారు చూసారు, కాంట్రాస్ట్ అది చెప్పదలుచుకున్నాను. ఇంకోటి, ఈ సినిమాలో వేరే పాట కూడా నేను స్వర విశ్లేషణ చేసి ఉన్నాను. మొత్తం 7 పాటలు ఉన్నటువంటి ఈ సినిమాలో 5 పాటలు super hit. So that is Chakravarthy garu. Okay, తర్వాత మళ్ళీ డిస్కో సౌండ్లు వస్తాయి. తర్వాత చరణం కొనసాగుతుంది.
ని స స ని ద ప మ ప ప ని ద ని స స ని ద ప ద మ మ మ మ ని ని ద ని ద ప ప.
తర్వాత జానకి గారు జాయిన్ అవుతారు. నీ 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 ని స స స స రి గ రి స స నీ నీ ని ని స స స స రి గ రి స స. ఇక చరణంలో ఆఖరి ఫ్రేజ్
జ ప మ ప మ గ రి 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 గ మ గ గ మ.
తర్వాత
మ గ గ మ గ మ గ రి స స రి ని ని స స స ని స.
ఈ వీడియో చివరిలో మొత్తం అంతా వాయిస్తాను. ఇప్పుడు కొంచెం కొంచెంగా బిట్టు బిట్టుగా చెప్తున్నాను. అనగానే మళ్ళీ strings రన్ ఇచ్చారు. అయితే ఈసారి ఏం చేశారంటే పై స్థాయి నుంచి కిందకి వెళ్ళారు. చరణం ముందు ఏంటంటే ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళారు కదా, ఇప్పుడు రివర్స్ అనే రన్తో చరణం ముగుస్తుంది. తర్వాత మధ్య పల్లవి, మధ్య పల్లవిలో ఏ తేడా లేవు. ఇప్పుడు మనం మూడో సంగీతానికి వెళ్దాం. మళ్ళీ గిటార్తో మొదలైంది. అక్కడ ఏంటంటే
మ
పా పా అనేది మాటో నేను తీసుకుంటారు, క్రోమాటిక్ టచ్ అనమాట.
ట ట ట మవ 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 మవ
అట్లా అనుకోండి. తర్వాత
ప ని ని రి ని స స ని ని ప ప మ మ మ
అనగానే మళ్ళీ strings
గ రి స ని ప మ గ
ఓకే. దీని తర్వాత chorus
గ
అని సస్టైన్ చేస్తారు, వెనకాల ఫ్లూట్ వస్తుంది. తర్వాత
ప
అని సస్టైన్ చేస్తారు, దాని వెనకాల కూడా ఫ్లూట్ వస్తుంది. సో ముందు కోరస్ నోట్స్ చూద్దాం. పా, దీని వెనకాల ఫ్లూట్ మీద ఏం చేశారు,
గ గ ప ప ని ని ప ప గ గ ప ప ని ని ప ప
అలా 4 సార్లు. అంటే ఈ ఫ్లాట్ మేజర్ కార్డ్లో నోట్స్ అవి ఇలా 4 సార్లు. ఇదేది కోరస్గా మీద ఉన్నప్పుడు. కోరస్ పాకి వెళ్ళిన తర్వాత
స స గ గ ప ప గ గ
అంటే సి మైనర్ కార్డ్లో నోట్స్, ఇది ఒక 4 సార్లు, అట్లా ఒక 4 సార్లు అయిపోయిందా. తర్వాత brass చూడండి ఎంత చక్కటి అరేంజ్మెంట్, ఎన్ని వాయిద్యాలు మార్చారు, ఎంత వేరియేషన్ ఉంది అరేంజ్మెంట్లో.
స ప మ గ గ మ
వెంటనే ఒక మళ్ళీ కార్డ్లో నోట్స్ strings మీద ఇచ్చారు ఈసారి ఎఫ్ మైనర్. మళ్ళీ brass బిట్ వస్తుంది,
స ప మ గ స రి.
మళ్ళీ ఒక కార్డ్లో నోట్స్ బి ఫ్లాట్ మేజర్, అది కూడా strings మీద ఇచ్చారు. అవి చూద్దాం ఇప్పుడు. సో మా మీద ల్యాండ్ అయినప్పుడు అట్లా ఎఫ్ మైనర్ కార్డ్లో నోట్స్ ఇచ్చారు strings మీద. తర్వాత బి ఫ్లాట్ మేజర్ అట్లా. తర్వాత గిటార్ బిట్ ఏదైతే మొదటి చరణం ముందు వచ్చిందో అదే మళ్ళీ అయితే దీనికి చిన్న పొడిగింపు ఇచ్చారు, అదనపు పొడిగింపు ఏంటంటే
ద మ ద ప ప ద ని రి స.
ఇప్పుడు మళ్ళీ ఆ brass ఏదైతే ఉందో మొదటి చరణం ముందు వచ్చిందే, మళ్ళీ దానికి తగ్గట్టుగా ఆ రన్, strings రన్, అవి రెండు మళ్ళీ యాజ్ it is. రెండో చరణంలో జానకి గారు పాడిన దాంట్లో చిన్న తేడా చూపిస్తాను. అన్నారు.
రి రి గ రి స స రి ని స.
బాలుగారు పాడిన దాంట్లో రెండు తేడాలు ఉన్నాయి.
ద రి స రి త ద రి ద రి
సరి గరి స స స స, ఇదొక తేడా ఉంది. అలాగే
నా నా నే నే నా నే.
తర్వాత
మ గ గ మ మ గ రి స స ని ని స స స స.
అది ఈ రెండు తేడాలు బాలుగారు పాడిన దాంట్లో. అయితే strings రన్ కూడా మార్చారు. మొదటి చరణంలో ఒకలా వచ్చింది, ఇక్కడ ఏం చేశారంటే
స రి గ రి స ని ద ప మ గ రి స
ని ద ప అట్లా మార్చారు అంతే. ఇక పాట చివరిలో కోడ అన్నట్టుగా ఏంటంటే
ర రి ర.
ఇప్ప సరి సరి స అని ఓవర్లాప్, ఒకళ్ళ మీద ఒకళ్ళు, అంటే బాలుగారు పాడుతుంటే జానకి గారు, మళ్ళీ బాలుగారు, మళ్ళీ జానకి, అట్లా సరి సరి స అయిపోయిన తర్వాత మళ్ళీ brass మీద కార్డ్ ఇచ్చారు. అదేంటది? E flat major seventh. NTR గారు అలా చూస్తారు, ఒకసారి వాచ్ చూసి ఒక ఎక్స్ప్రెషన్ ఇస్తారు అక్కడ, E flat major seventh. ఇక్కడ కూడా ఏం చేశారంటే ఈ కార్డ్లో నోట్స్ కూడా ఒక స్వరం మళ్ళీ బాలుగారు పాడితే ఒక స్వరం జానకి గారు, అంటే I think నీ రీ అనుకుంటా, అట్లా వాళ్ళిద్దరు పాడారు. అక్కడితో పాట పూర్తయింది. సో ఎప్పుడు చెప్పే విషయాలు కాబట్టి రెండు చెప్పేస్తాను, చెప్పేశాక చివరిలో మొత్తం అంతా వాయిస్తాను. అదేంటంటే మొట్టమొదటిసారి ఈ ఛానల్కు ఈ వీడియో ద్వారా విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల నుంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య, అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Sreekanth CH. So let's start channeling. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు ఎక్కడైనా ఉండొచ్చు కదా, మధ్యలో కానీ మొదట్లో కానీ చివరిలో కానీ. సో నేను మాట్లాడేది, చెప్పేది, వాయించేది, పాడేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. ఇప్పుడు ఈ రెండో భాగంలో ఉన్నదంతా ఒకసారి ప్లే చేసి చూపిస్తాను. First bass guitar, sorry, అలాగే వెంటనే guitar, brass, అలాగనే ఇది మన flute అయిందా. తర్వాత chorus, గోల్డ్, దీని వెనకాల మళ్ళీ స్ట్రింగ్స్లో అలా మళ్ళీ స్ట్రింగ్స్ ఇచ్చారు. మళ్ళీ బ్రాస్ మీద కార్డ్స్, అనగానే ఆ strings రన్, ఇక్కడి నుంచి చరణం. వావ్ వావ్, మళ్ళీ strings రన్. సో మధ్య పల్లవి, అందులో ఏం తేడా లేదు. మూడో సంగీతం మళ్ళీ guitar, అలాగనే మళ్ళీ strings, తర్వాత chorus, దీని ఏమో మళ్ళీ ఇది flute bits. So అట్లా chorus వెనకాల ఫ్లూట్ వస్తుంది. తర్వాత మళ్ళీ brass, సో దీనికి మళ్ళీ strings, అర్థమైందా? అట్లా ఇచ్చారు. మళ్ళీ guitar bit of second music, అట్లా చిన్న పొడిగింపు ఆ గిటార్ బిట్కి. మళ్ళీ ఆ brass అది సేమే, మళ్ళీ ఆ strings బిట్. మళ్ళీ రెండో చరణంలో తేడా ఏంటంటే జానకి గారు పాడిన దాంట్లో అదొక తేడా, బాలు గారు పాడిన దాంట్లో అదొకటి. తర్వాత అలాగే strings తేడా అంటే రన్ చివరిలో ఆ ఓవర్లాప్ చెప్పాను. మళ్ళీ chord E flat major 7. ఈ పాట నేను చేసింది వరుస సంఖ్య ప్రకారం. సో తర్వాత వీడియోలో ఉండబోయే వినపం ఖచ్చితంగా అధిక ప్రాధాన్యత వర్గంలో ఉంటుంది. ఏ పాట నాకు తెలియదు, అప్పటికప్పుడే మా వాళ్ళు చెప్తారు. సో ఆ పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఈ హుషారైన పాట చక్కగా నేర్చుకుని ప్రాక్టీస్ చేసుకోండి. సెలవు, నమస్కారం.